2024 జనవరి 9 నాటి కరెంట్ అఫైర్స్. భూభ్రమణ దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? ఆన్సర్ జనవరి 8. అయితే భూభ్రమణ దినోత్సవం యొక్క theme "Honouring the discovery of our planet's movement". 1851లో భూభ్రమణాన్ని క్లియర్గా నిరూపించింది లియోన్ ఫౌకాల్ట్. ఈయన ఫ్రెంచ్ ఫిజిక్స్ సైంటిస్ట్. ప్రపంచంలో అతిపెద్ద చేప ఏది? ఆన్సర్ వేల్ షార్క్. ఇది 21.5 టన్నులు ఉంటుంది. ప్రపంచంలో అతి చిన్న చేప పెడో సైప్రిస్. ప్రాణాంతకమైన చేప ఏంటంటే బుల్ షార్క్. ప్రపంచంలో రెండవ అతిపెద్ద చేప బాస్కింగ్ షార్క్. ఇది 4.2 టన్నులు ఉంటుంది. వెస్ట్ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ ప్రవేశపెట్టిన యోగ్యశ్రీ పథకం ప్రాథమిక లక్ష్యం ఏమిటి? ఆన్సర్ ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు ఉచిత శిక్షణ. పోటీ పరీక్షలలో పాటు ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు యోగ్యశ్రీ పథకం కింద ప్రభుత్వ ఉద్యోగ తయారీ కూడా చేయిస్తారు. సురక్షితమైన విద్యా వాతావరణాన్ని ఉంచడానికి యోగ్యశ్రీ పథకంతో పాటు ర్యాగింగ్ వ్యతిరేక టోల్ ఫ్రీ నెంబర్ కూడా ప్రవేశపెట్టారు. ఈ పథకంతో 2500 మంది విద్యార్థులకు ప్రయోజనం చేకూరుతుంది. ప్రపంచంలోనే అతి పొడవైన బీచ్ ఏది? ఆన్సర్ ప్రయా do casino. ఇది బ్రెజిల్లో ఉంది. దీని పొడవు 212 కిలోమీటర్లు. ఆసియాలోనే అతి పొడవైన బీచ్ మెరీనా బీచ్. మెరీనా బీచ్ ఇది ఇండియాలో ఉంది. మరి మెరీనా బీచ్ పొడవు 13 కిలోమీటర్లు. భారతదేశంలో అతి పెద్ద బీచ్ అది మెరీనా బీచ్. ఇది తమిళనాడులో ఉంది. ఇన్లాండ్ వాటర్వేస్ డెవలప్మెంట్ కౌన్సిల్ మొదటి సమావేశం ఎక్కడ జరిగింది? ఇన్లాండ్ వాటర్వేస్ డెవలప్మెంట్ కౌన్సిల్ మొదటి సమావేశం ఎక్కడ జరిగింది? Answer Kolkata. Inland Waterways Development Council స్థాపించిన సంవత్సరం 2023. ఈ Inland Waterways Authority of India port, shipping, waterways మంత్రిత్వ శాఖ ఆధీనంలో పనిచేస్తుంది. కేంద్ర నౌకాశ్రయాలు, షిప్పింగ్, జలమార్గాల కేంద్ర మంత్రి సర్బానంద సోనోవాల్. నవంబర్ 24, 2023న దుబాయ్లో జరిగిన కన్సర్ట్ ఫర్ క్లైమేట్లో తన ప్రదర్శనలో 140 భాషల్లో పాట పాడి గిన్నిస్ వరల్డ్ రికార్డ్ నెలకొల్పింది ఎవరు? ఆన్సర్ సుచేత సతీష్, కేరళకు చెందిన ఆమె. ఈ కన్సర్ట్ ఫర్ క్లైమేట్ కార్యక్రమం COP 28లో శిఖరాగ్ర సమావేశంలో భాగంగా జరిగింది. ఈమె పాడిన 140 భాషల్లో 29 భారతీయ భాషలు ఉండగా 91 అంతర్జాతీయ భాషలు ఉన్నాయి.
2023లో ఏ క్రికెట్ ప్లేయర్కు అర్జున అవార్డు వచ్చింది? ఆన్సర్ మొహమ్మద్ షమి, బౌలర్. 2023లో 26 మంది క్రీడాకారులకు అర్జున అవార్డును నిర్ధారిస్తూ డిసెంబర్లో క్రీడా మంత్రిత్వ శాఖ వార్షిక క్రీడా అవార్డులను నామినీలను ప్రకటించింది. మేజర్ 2023 మేజర్ ధ్యాన్ చంద్ అవార్డు ఎవరికి వచ్చింది? ఆన్సర్ సాత్విక్ సాయిరాజ్ రాంకిరెడ్డి మరియు చిరాగ్ శెట్టి. వీళ్ళిద్దరూ బ్యాడ్మింటన్ ప్లేయర్స్. 2023 ద్రోణాచార్య అవార్డు ఎవరికి వచ్చింది? 1 Prabhakaran Ganesh Prabhakaran Mallakhamb, Mahavir Saini para athletes, Lalit Kumar wrestling, RB Ramesh chess, Shivendra Singh hockey. 2023 Dhyan Chand life time achievement award ఎవరికి వచ్చింది? Answer Kavitha kabaddi, Manjusha Kanwar badminton, Vineet Kumar Sharma hockey. 2023 Maulana Abul Kalam Azad trophy ఎవరు గెలిచారు? ఆన్సర్ గురునానక్ దేవ్ యూనివర్సిటీ. ఇది అమృత్సర్లో ఉంది. అయితే రన్నర్ ఎవరంటే లవ్లీ ప్రొఫెషనల్ యూనివర్సిటీ, ఇది పంజాబ్లోనే ఉంది.